Hello viewers, welcome to our channel. నేనైతే ఇప్పుడు yummy yummy juicy gulab jams అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. గులాబ్ జామ్లు అనేవి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఒక కప్పు mtrgulabjamun పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పిండిని కలుపుకోవడానికి అరకప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకొని కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ మనం పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. చాలా స్మూత్గా ఈ పిండిని మనం కలుపుకోవాలి. ఇలా మనం కొంచెం కొంచెం పాలను వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనే మనం రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండిని గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా నెమ్మదిగా మనం పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండిని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ గులాబ్ జాముల కోసం మనం పంచదార పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్కి రెండు కప్పుల షుగర్ని అయితే తీసుకున్నాను. నా మాకైతే ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ పాకం అనేది. మీకు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ కానీ వన్ కప్ కానీ షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ రెండు కప్పుల షుగర్కి రెండు కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఈ పంచదార పాకాన్ని మనం వేడి చేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు మనం దీన్ని కలుపుతూ ఉండాలి. పంచదార ఇలా కరిగిన తర్వాత మనం దీనిలో నాలుగు యాలకులు యాడ్ చేసుకోవాలి. మీరు యాలకుల పొడి వేసుకోవాలి అనుకుంటే చివరిలో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పంచదార కరిగి పాకం అనేది మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఈ పాకం అనేది మరిగించుకుంటే పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా ఎనిమిది నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఏడెనిమిది నిమిషాలు ఈ పాకం అనేది మరిగితే పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఏడెనిమిది నిమిషాలు పాకం అనేది బాగా మరిగిన తర్వాత పాకం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం ఒక పావు చెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాము. ఈ నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల మనకి పాకం అనేది మరలా గడ్డ కట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. అందువల్ల మనం ఈ నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం గులాబ్ జాములు అయితే తయారు చేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకొని మనం ఉండలు అనేవి చేసుకోవాలి. ఈ గులాబ్ జామ్ కోసం మనం ఉండలు చేసుకోవడానికి పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం బాల్స్లా చేసుకుంటే మనకి గులాబ్ జామ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మిగతా పిండిని కూడా మనం ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా బాల్స్ చేసుకోవాలి ఈ పిండి మొత్తాన్ని.
ఇప్పుడు ఈ gulab jam బాల్స్ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత మనం ఆయిల్ తీసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని మనం వీటిని బాగా ఫ్రై చేస్తేనే మనకి ఈ గులాబ్ జామ్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి నేనైతే చిన్న పిండి ముద్దను వేశాను. చూసాం కదా, ఇలా బబుల్స్ వస్తున్నాయి. సో ఆయిల్ అనేది వేడైంది. ఇప్పుడు మనం ఈ వేడైన ఆయిల్లో గులాబ్ జాములు అనేది ఫ్రై చేసుకుందాము. ఒక నాలుగైదు గులాబ్ జాములు ఒకేసారి మనం ఆయిల్లో వేసి వీటిని ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ బాల్స్ అనేవి బ్రౌన్ కలర్లో కన్వర్ట్ అవుతూ ఈవెన్గా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనకి ఈ బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసుకోవచ్చు. ఇలా ఈవెన్గా అన్ని బాల్స్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి గులాబ్ జామ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ బాల్స్ అన్నిటినీ మనం పక్కన పెట్టుకున్న పంచదార పాకంలో యాడ్ చేసుకొని వీటిని డిప్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వీటిని ఉంచితే జ్యూసీ జ్యూసీగా మనకి గులాబ్ జామ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఈ బాల్స్కి పాకం అనేది పట్టి gulab jam అనేది జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చూడొచ్చు gulab jam అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. టేస్టీ టేస్టీ gulab jam అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.